హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నేను గోల్డ్ కలెక్షన్ చేయడం చాలా తక్కువ. మన ఛానల్లో గోల్డ్ కలెక్షన్ కొంచెం తక్కువే ఉంటుంది. నాకు కొంచెం ఇష్టంగా ఏమన్నా తీసుకునేవి ఉంటే నేను ఇయర్ రింగ్స్ తీసుకుంటా ఉంటాను అప్పుడప్పుడు. ఈ మధ్య రీసెంట్గా కొన్ని వ్లాగ్స్లో, షార్ట్ వీడియోస్లో పెట్టుకున్నప్పుడు స్టడ్స్ చూపించండి అక్క, మీవి చైన్స్ చూపించండి అక్క అని అడుగుతుంటే నేను సింపుల్గా అట్లా చూపిస్తున్నాను, కానీ అదంతగా రీచ్ అవ్వట్లేదు. ఎందుకంటే మళ్ళీ రిపీటెడ్గా అవే క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి నాకు. ఒకసారి మళ్ళీ ఆ చైన్ చూపిరా, ఒకసారి ఆ బ్రేస్ చూపిరా అని అడుగుతూ ఉన్నారు. సో నేను ఆల్రెడీ ఒకసారి ఇయర్ రింగ్ కలెక్షన్ అయితే చేశానండి. దాని తర్వాత కొన్ని యాడ్ అయ్యాయి. అందరికీ గోల్డ్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. నాకు మాత్రం అదొక ఇన్వెస్ట్మెంట్ లాగే అనమాట ఎప్పుడు కూడా. కాకపోతే ఇయర్ రింగ్స్ కానీ ఫింగర్ రింగ్స్ ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ అయితే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే స్వీటీ నేను ఇద్దరం ఎక్స్చేంజ్ చేసుకుంటూ పెట్టుకుంటా ఉంటాం అనమాట. అందుకే గోల్డ్ కలెక్షన్ చూపించడానికి పెద్ద ఇష్టపడను అనమాట. బట్ స్టిల్ మీకోసం నేను ఈరోజు ఇయర్ రింగ్ కలెక్షన్ చూపిస్తాను. ఇది ఒక పార్ట్ 1లా తీసుకోండి, పార్ట్ 2 నేను మళ్ళీ చూపిస్తాను. ఎందుకంటే వీడియో చాలా పెద్దదైపోతుంది, లెంతీ అయిపోతుంది, మీకు కలెక్షన్ అంత వివరంగా నేను చెప్పలేకపోవచ్చు. బట్ దీంట్లో నేనైతే మిమ్మల్ని ఒక సారీ అయితే అడుగుతాను ఖచ్చితంగా. ఎందుకంటే వీటి వెయిట్లు అవి నాకైతే గుర్తులేవు, సీరియస్గా నాకు గుర్తుండవు కూడా అసలు అలాంటివి ఏమి. ప్రైస్ అయితే మ్యాక్సిమం నాకు గుర్తున్నవి చెప్తాను, వెయిట్ అయితే నాకు గుర్తులేదు. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, చేయించుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. ప్రిఫరబుల్గా చేయించుకోవడమే మంచిది. మనం రెడీమేడ్గా తీసుకోవడం కంటే చేయించుకుంటే బాగుంటాయి, కొంచెం మంచిగా వస్తాయి, మనకు నచ్చిన డిజైన్, మన టేస్ట్ అంతా దానిలో ఉంటుంది అనమాట. సో అలా ట్రై చేయండి. బట్ నేను ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే అలా మామూలుగా వెళ్తాను ఏదన్నా షాపింగ్కి, సరే స్టడ్స్ ఏమన్నా స్వీటీ కోసమే అనమాట, మ్యాక్సిమం స్వీటీ కోసమే తీసుకుంటా ఉంటాను ఎక్కువ స్టడ్స్ లాంటివి. ఎందుకంటే వాళ్ళ స్కూల్లో అయితే ఇట్లా వేలాడేవి అలాంటివి అలౌడ్ లేదనమాట. సో ఎనీవే నేను ఇప్పుడు ఇయర్ రింగ్స్ అయితే మీకు చూపిస్తాను. స్వీటీకి అసలు ఏమేం కలెక్షన్ ఉన్నాయని చెప్పి చూపిస్తాను. ఇవే అనమాట. స్వీటీ అనే చెప్పలేను, ఎందుకంటే నేను కూడా పెట్టుకుంటా ఉంటాను కాబట్టి మేమిద్దరం ఎక్స్చేంజ్ చేసుకుంటాము. సో అలా ఇప్పుడైతే చూపిస్తాను మీకు.
ఫస్ట్ ఇయర్ రింగ్స్ అయితే ఇవ్వండి. ఆల్మోస్ట్ అన్నీ కూడా జాయ్ ఆలుక్కాస్ కలెక్షన్ ఎక్కువ నా దగ్గర అయితే ఉండేది. లేదంటే మల్బార్ ఉంటుందన్నమాట. ఇంతకుముందు అయితే ఎక్కువ కళ్యాణ్లో తీసుకునే వాళ్ళం, అయితే స్టాప్ చేసేసాం కంప్లీట్గా, కళ్యాణ్ వద్దని చెప్పేసి. ఇంకా ఇది జాయ్ ఆలుక్కాస్ది అనమాట. సో ఫస్ట్ ఇవి వచ్చేసి ఫ్లోరల్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇట్లా ఫ్లవర్స్ అనమాట ఇవి బాంబే స్టడ్స్ తోటి. ఇవి చాలా సింపుల్గా బాగుంటాయండి, స్వీటీ కోసమే అనమాట. అంటే స్టడ్సే తనకి ఎక్కువ ప్రిఫర్ చేస్తా కాబట్టి ఇంక ఇవి తీసుకున్నాను. ఏవైనా స్టడ్స్ చాలా బాగా సెట్ అవుతున్నాయి తనకి. ఈ చెవి తమ్మిలు ఉంటాయి కదా, తనకు బాగుంటాయి అనమాట అవి. సో స్టడ్స్ పెడితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, అందుకని ఇవి తీసుకున్నాను. ఇవి తీసుకుని కూడా చాలా రోజులు అయిపోయింది, వెయిట్ ఇవేం గుర్తులేదు.
The price వచ్చేసి అరౌండ్ అప్పుడు 19,000 to 20,000 దాకా అయినట్టున్నాయి ఆ కమ్మలు అయితే. అండ్ తర్వాత ఇవి వచ్చేసి ముత్యం అనమాట. దీనికి చైన్ సెట్ అంతా ఉంది, ఆల్రెడీ ఒకసారి చూపించున్నా కూడా నేను. ఇది అంటే ఇది కూడా జాయ్ఆలుక్కాస్లో అనమాట. కంప్లీట్గా ముత్యం సెట్ అనమాట ఇది. చైన్ ఇవన్నీ కలిపి కూడా అప్పుడు నాకు 48-50,000 దాకా అయిందనమాట మొత్తం కలిపి కూడా. ఇలాగే సేమ్ చైన్ కూడా వస్తుంది అనమాట. మొత్తం ముత్యాల సెట్ లాగా ఉంటుంది. ఇవి వచ్చేసి హ్యాంగింగ్ ఇట్లా బీడ్స్ లాగా హ్యాంగ్ అవుతా ఫ్లోరల్ ఇవి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి పెట్టుకుంటే. నేను ఇంతకుముందు వ్లాగ్స్లో కూడా పెట్టుకొని ఉన్నాను, మీరు చూసే ఉండొచ్చు. అండ్ ఇవి స్టడ్స్ అనమాట, అడిగారు కదా, ఇవి వచ్చేసి డైమండ్ అనమాట. ఇవి డైమండ్ 2 స్టోన్స్. స్వీటీకి తీసుకున్న ఫస్ట్ ఇయర్ రింగ్స్ అనుకుంటే ఇవి డైమండ్స్ పెట్టాలని చెప్పి తీసుకున్నాము. కానీ అప్పుడు తను అసలు పెట్టుకోలేదు, నేనే పెట్టుకున్నాను. ఇప్పుడైతే పెట్టుకుంటుంది అనమాట. కొంచెం ఆ చిన్నవి హోల్స్ కూడా కొంచెం పెద్దవయ్యాయి. సో ఇప్పుడైతే కొంచెం ఫిక్స్ అవుతున్నాయి అనమాట ఇయర్స్లో అయితే. సో ఇవి కూడా చాలా బ్యూటిఫుల్ ఉంటాయి. ఇది కూడా ఫ్లవర్స్ అనమాట, 18 క్యారెట్స్ అనమాట అంతా. ఇది కూడా వచ్చేసి డైమండ్సేనండి, ఇవి కూడా 18 క్యారెట్సే అనమాట. ప్రైస్ అయితే అప్పుడు ఇంతకుముందు చూపించిన స్టడ్స్ ఉన్నాయి కదా, అవైతే అప్పుడు 13,000 to 15,000 ఏమో అయినట్టున్నాయి అంతే. ఇవి కూడా అంతేనండి సేమ్. ఇది లాస్ట్ ఇయర్ ఏమో తీసుకున్నట్టున్నాము. ఇది వచ్చేసి బాంబే స్టడ్సే కంప్లీట్గా. హైదరాబాద్లోనే తీసుకున్నాను. ఇది నెక్సాస్ దగ్గర ఉంటుంది చూసారు కదా, అక్కడ తీసుకున్నాను అనమాట. ఇది అరౌండ్ 13 to 14K అట్లా అయినట్టుంది. అలా వెయిట్ అయితే నాకు అసలు గుర్తులేదని చెప్పాను కదా. సో ఈసారి మాత్రం నేను బిల్స్ ఏమన్నా ఉంటే అవి తీసి పెడతాను మీకు వెయిట్ చెప్పడానికి. ఇవి కూడా లీఫ్ ఇయర్ రింగ్స్ అండి. ఇవి జాయ్ఆలుక్కాస్లోనే తీసుకున్నాను. యాక్చువల్గా ఆ రోజు కాయిన్స్ ఏమైనా తెచ్చుకుందామని వెళ్ళి వద్దులే అని చెప్పేసి మళ్ళీ ఇయర్ రింగ్స్ తీసేసుకున్నాను అనమాట. అండ్ అందులో ఇవి మా అమ్మ సెలెక్ట్ చేసిన ఇయర్ రింగ్స్, చాలా బాగుండే అసలు బ్యూటిఫుల్గా. ఇంకా వెంటనే తీసేసుకున్నాను. నా బర్త్డేకు తీసుకున్నాం అనమాట అవైతే. నా బర్త్డే వ్లాగ్లో ఉండే, అప్పుడు చాలామంది అడిగారు కూడా, అప్పుడు వాళ్ళకి చెప్పాను. అండ్ ఇప్పుడు చెప్తున్నా ఎవరైతే చూడలేదు. ఇవి కూడా నేను జాయ్ఆలుక్కాస్లో తీసుకున్నాను. క్లిప్ ఇయర్ రింగ్స్ అనమాట, హ్యాంగింగ్స్వి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి పెట్టుకుంటే. నాకన్నా మా పాపకి చాలా బాగున్నాయి అనమాట. ఈసారి నేను స్వీటీకి అన్నీ పెట్టి కూడా చూపిస్తాను ఇయర్ రింగ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో అసలు. హ్యాంగింగ్స్ అనమాట కంప్లీట్గా క్లిప్ ఇయర్ రింగ్స్ కాబట్టి ఈజీగా ఉంటుంది. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఏదన్నా డ్రెస్ పట్టుకున్నా అట్లా ఊడి పడిపోతాయి అనమాట. అదొక్కటి కొంచెం కేర్ఫుల్గా ఉండాలన్నమాట. ఎప్పుడైనా అట్లా ఊరికే అట్లా పెట్టి తీసేలాగా ఉండాలన్నమాట. దాన్ని అలాగే మనం ఎక్కువ యూస్ చేయడానికైతే అవ్వట్లేదు ఆ ఇయర్ రింగ్స్ అయితే. ఇదొక కలెక్షన్ అండి. ఇవి నేను కళ్యాణ్ జ్యువెలర్స్లో తీసుకున్నది.
ప్రీవియస్ అనమాట, ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా తీసుకున్నాను. అంతే, అప్పుడుతోనే కళ్యాణ్ స్టాప్ చేసేసాను. ఇంకా ఇవి కూడా బాంబే స్టడ్స్ వచ్చి రోడియం ఉంటుందన్నమాట, లీఫ్ డిజైన్. ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో కమ్మలు పెట్టుకుంటే. ఇవి మారుస్తూ ఉంటాను అనమాట ఇయర్ రింగ్స్, కొంచెం చిన్నవి అలాంటివి మార్చేసి ఇట్లా తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి సిఎంఆర్లో తీసుకున్నాను, నెల్లూరులో తీసుకున్నాను. ఇవి మా డాడీ సెలెక్ట్ చేసిన ఇయర్ రింగ్స్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా పింక్ అండ్ వైట్ స్టోన్ తోటి చాలా బాగుంటాయి ఇయర్ రింగ్స్ అయితే, పెట్టుకుంటే చాలా బ్యూటిఫుల్ ఉంటాయి. డైలీ వేర్కి యూస్ చేసేసుకోవచ్చు అనమాట ఇవైతే. ఇవి సిఎంఆర్ నెల్లూరులోనే తీసుకుంది. వెయిట్ అవి తెలీదు, బట్ ప్రైస్ మాత్రం బాగా గుర్తుంది. 12,000కి వచ్చేసాయి అనమాట అప్పుడు. చాలా తక్కువ ప్రైస్ ఉండింది యాక్చువల్గా అప్పుడైతే. అది కూడా 2-3 ఇయర్స్ బ్యాక్వే అనమాట ఇవన్నీ కూడా. సో అప్పుడు కొంచెం రేట్ తక్కువ ఉన్నాయి, ఇప్పుడైతే పెరిగిపోయి ఉంటాయి రేట్లు. గోల్డ్ రేట్ పెరిగిపోతుంది కదండి రోజు రోజుకి. ఇవి బుట్టలు ఆల్రెడీ చూపించాను. ఇవైతే నా పెళ్ళప్పుడు అనమాట. ఇవైతే అసలు ఇవి అసలు పెట్టుకోనే పెట్టుకోవట్లేదు, జస్ట్ ఎందుకు ఇంకా గుర్తుగా అలా పెట్టుకొని ఉన్నాను అనమాట. ఇంకా ఎందుకంటే వీటి వెనక బాంబే షర్ట్స్ కాదనమాట, ఇట్లా గొట్టాల్లా వచ్చి ఉంటాయి. అవైతే స్వీటీ అస్సలు పెట్టుకోదు, నేనే పెట్టుకోవాలి ఇంకెప్పుడైనా అంతే. ఇవి మొత్తం ఇయర్ రింగ్ కలెక్షన్ అయితే. మీకు నచ్చిందా? నచ్చితే కంపల్సరీ లైక్ ఇవ్వండి.
సో ఇవన్నమాట టోటల్ ఇయర్ రింగ్ కలెక్షన్ అయితే. ఇదైతే పార్ట్ 1, పార్ట్ 2 కూడా ఉన్న ఇయర్ రింగ్స్, అవి నేను మళ్ళీ చేస్తాను. ఎందుకంటే అన్నీ నేను ఇంట్లో పెట్టుకోలేను కాబట్టి కొంచెం సేఫ్ ఉండదు కదండి. ఏదైనా చిన్న చిన్న ఐటమ్సే ఉంటాయన్నమాట, మ్యాక్సిమం అన్నీ లాకర్లోనే కాబట్టి. సో చూపించడానికి కలెక్షన్ చేయడానికి కుదరదు. ఎప్పుడైనా ఈసారి ట్రై చేస్తాను మీకు నా గోల్డ్ కలెక్షన్ చేయడానికి, ఓకేనా?